సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని జిన్నారం మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి నేతృత్వం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు భరోసా నిధులు వెంటనే విడుదల చేయాలంటూ మహాధర్నా నిర్వహించారు. ఈ నిరసన ధర్నాకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, జిల్లా ఎమ్మెల్యేలు చింత ప్రభాకర్, కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మాణిక్రావు డి సందర్భంగా వారు మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రపురం, చిన్నారం, పటాన్చెరు, అమీన్పూర్ మండలాల్లో కలిపే సుమారు 42,302 ఎకరాల భూమిపై రైతులు ఆధారపడున్నారని, అయితే ఇప్పటి వరకు 27,120 మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ కాకపోవడం వల్ల వేలాది మంది రైతులు ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం కరోనా వంటి సంక్షోభ సమయంలో కూడా రైతులకు నిధులు నిలిపివేయకుండా అందించిందని, కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను విస్మరించిందని విమర్శించారు. 6 గ్యారంటీలు అమలు కాకుండా ఉండడం, రైతులపై తీవ్ర అన్యాయం జరగడం ఇది కోతల ప్రభుత్వం అనే వాస్తవాన్ని నిలదీసి చాటుతుందని వారన్నారు. బీఆర్ఎస్ పార్టీ రైతులు ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తూ వెంటనే నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశాయి. రైతులకు తక్షణమే న్యాయం జరగాలని వారు కోరారు. అనంతరం ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జిన్నారం వెంకటేష్ గౌడ్, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, తెల్లాపూర్ మాజీ సర్పంచ్ సోమిరెడ్డి, జిన్నారం మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, రామచంద్రపురం మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, గుమ్మడిదల మండల సీనియర్ బీఆర్ఎస్ నాయకులు గోవర్ధన్ రెడ్డి, తెల్లాపూర్ మాజీ వైస్ చైర్మన్ రాములు గౌడ్, జిన్నారం మండల అధ్యక్షులు రాజేష్, గుమ్మడిదల మండల అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, సర్కిల్ అధ్యక్షుడు పరమేష్ యాదవ్, తెల్లాపూర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు దేవేందర్ యాదవ్, నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్. రైతు లేనిదే
పత్తి పంటలు పండించిన మెతుకే నీకు కరువైనాదా, కరువైనాదా మెతుకే నీకు. ఓ రైతన్నా మా రైతన్నా దేశానికే నువ్వు వెన్నెముకన్నా, దేశానికే నువ్వు వెన్నెముక, రైతులకు భరోసాగా ఉండి మా ఆదర్శన్న, మా సీనన్న, మరి మా రైతన్న పోరాటానికి ఈ దిక్సూచిగా నిలబడే ఈ మహాధర్నాన్ని విజయవంతం చేసుకున్న ప్రతి జనమంతా కోరుకుంటే
సమస్య కాబట్టి నాకు ఆరోగ్యం బాగలేకున్నా కూడా మొత్తం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరం కూడా మేము తరలి వస్తాము, ఎట్లా రాదో రైతు భరోసా చూద్దామని మరి నిన్న 11 గంటలకు చెప్తే ఇవాళ వారు రావడం, వారు వస్తుర్రని చెప్పంగానే భారీ ఎత్తున మీరందరూ కూడా తరలి రావడం నిజంగా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటే ఒకటి ఆలోచించాలి మనం. మరి సార్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పాలనలో మరి మనం అడగకున్నా కూడా టంగ్ టంగ్ అంటూ ఏ రకంగా అయితే మనకు రైతు బంధు పడుతుండే, పడుతున్నప్పుడేమో చిన్నోళ్ళకు వస్తుంది, పెద్దోళ్ళకు వస్తుంది అన్నం. మరి ఇవాళ ప్రభుత్వం మారంగానే అప్పుడు తెలంగాణ ఎట్లుండే, ఇప్పుడు తెలంగాణ ఎట్లుండే ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మరి మనమేం ఇవాళ రోడెక్కి రైతు భరోసా రావాలి అని చెప్పి అడిగే పరిస్థితికి వచ్చినాం. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఈ 147 గ్రామాలు, ఈ పటాన్ మొత్తం రింగ్ రోడ్ చుట్టుముట్టున్న గ్రామాలు, పటాన్ చెరువులున్న 4 మండలాలు మరి ఏం పాపం చేసినాయి రేవంత్ రెడ్డి గారికి? మరి వీళ్ళందరూ ఓట్లు వేయలేదా, ఎందుకు రైతు భరోసా వేయలేదని చెప్పి మీరందరూ కూడా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇళ్ళ ముందుకు వస్తే అడగాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుకుంటున్నా.
మరి రైతు సోదరులకు, మరి అదేవిధంగా పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే మేము 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, రైతులందరూ కూడా 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి మరి 2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా మరి ఆ సమస్యలను కూడా మరి తీర్చకుండా రైతులను అధోగతి పాలు చేస్తుంది ఈ ప్రభుత్వం అనేది స్పష్టంగా ప్రతి ఒక్క రైతుకు అర్థమవుతోంది. ఒకప్పుడు కేసీఆర్ గారు రైతు బాంధవుడిగా ఉండి ఒక రైతుగా రైతులు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలు తెలుసుకొని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టకుండా ప్రతి ఒక్క రైతుకు మరి 10,000 రూపాయలు మనం ఆర్థిక సహాయాన్ని అందించి రైతు పెట్టుబడి కింద ఇవ్వాలన్న ఆలోచనతో ఆ రోజు కార్యక్రమాన్ని తీసుకొని వస్తే కేసీఆర్ గారు ఇచ్చేటువంటి 10,000 వద్దు, మేం 15,000 ఇస్తామని చెప్పి మాట తప్పి ఈ రోజు మరి దాదాపు 4 సార్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సార్లు వేయాలా. కానీ ఒక్కసారేమో కేసీఆర్ గారు ఎన్నికల టైంలో హరీష్ రావు గారు చెప్పిండ్రు, మేము సోమవారం, ఎందుకంటే శనివారం వచ్చింది, ఆదివారం వచ్చింది, సోమవారం టింగ్ టింగ్ అని మీకు పడతాయి అని చెప్పగానే పోయి మరి ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ ఇచ్చి ఆపి అధికారంలోకి వచ్చిన తర్వాత అవి అరకొరగా రైతు ఖాతాల్లో రైతు బంద్ వేయడం జరిగింది. మరి అదే తర్వాత మొన్న ఎంపీ ఎలక్షన్స్ ముందు వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి రైతు బంధు, రైతు భరోసా ఎప్పుడు గుర్తొస్తుందంటే ఓట్లు వచ్చినప్పుడే గుర్తొస్తున్నాయి. అందుకనే ఎంపీ ఎలక్షన్స్ ముందు ఒకసారి వేయడం జరిగింది. అది కూడా 4 ఎకరాల వరకు వేసి 4 ఎకరాల లోపల ఉన్నటువంటి రైతులకు అద్దెగుంటున్నా లేకుంటే ఎకరా ఉన్నా ఎకరన్నర ఉన్నా వాళ్ళకి ఇంతవరకు రైతు బంధు వల్లే, రైతు భరోసా వల్లే. మరి అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నారంటే రేపు స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ రైతుల ఖాతాలో వేస్తే రైతులంతా కూడా వాళ్ళ కోట్లు వేస్తారని భ్రమలో ఉన్నారన్న విషయాన్ని రైతులందరూ కూడా రేపు గుర్తు చేసే విధంగా మీరందరూ కూడా ఉండాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు చాలా మంది రైతులకు అర్థమైపోతుంది. ఆ రోజు ఓట్లు వేసినటువంటి వాళ్ళు కూడా సభా వేదికల దగ్గరకు వచ్చి చెప్తున్నారు, మేము పొరపాటున వేసినాం, కేసీఆర్ గారు ఉంటే మాకు మంచి రైతు బంధు పడుతుండే, వాన చునికి ఇట్లా పడంగానే మా ఖాతాలో డబ్బులు పడినాయి, లేకంటే కోతలు కోయంగానే మా ఖాతాలో డబ్బులు పడితే మేము వడ్డీ వ్యాపారుల దగ్గరకు వెళ్లకుండా మేము వ్యవసాయం చేసుకోవడానికి ఈ డబ్బులు వాడుకున్నాము. ఈ రోజు మేము అప్పుల పాలైతా ఉన్నాం. బ్యాంక్లో పోతేనేమో రుణమాఫీ కాలేదు, మీకు అప్పు ఇయ్యమంటున్నారు, బయట పోతేనేమో పైసలు లేవు ఇస్తలేము, వడ్డీలు ఎక్కువ అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి రైతులందరూ కూడా బాధపడతారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు దాదాపు ఒక 4-5 ఎకరాల వరకు పడుతున్నాయి. కానీ మరి ఇక్కడ మన జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రైతులకు ఎందుకు వేయరని చెప్పేసి కూడా మనం అడుగుతా ఉన్నాం. వీళ్ళందరూ రైతులు కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు రింగ్ రోడ్ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా మరి ఈ రోజు మేము వాళ్ళంతా కూడా ఇండస్ట్రియల్ బెల్ట్ హెచ్ఎండిఏలోకి వచ్చేసిండ్రు, జిహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చిండ్రు. కాబట్టి అక్కడ రైతులు లేరు, వ్యాపారస్తులు ఉన్నారు, మేము రైతు బంధు వేయమని చెప్పేసి ఆపుతా ఉన్నారు. నేను ఎవరైతే ఈ యొక్క రిపోర్ట్ ఇచ్చిండ్రో వాళ్ళందరూ కూడా అడుగుతాను, మా రైతులు కానీ మమ్మల్ని కానీ అడగాల్సినటువంటి అవసరం లేదు. మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్ని అడగండి, ఇక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది వ్యవసాయం చేసుకుంటున్నారో మీరు కళ్ళకు కనిపిస్తలేవా అని చెప్పేసి అడుగుతాను.
శిష్యులతోటి 2 సార్లు ఎంపీ గెలిపించారు నన్ను. మళ్ళీ నన్ను ఇక్కడ ఆహ్వానించిన అందరికీ కూడా పేరు పేరున మరి ముందుగా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, మరి నిన్నటికి నిన్న పొద్దున్న లేసి అబద్ధాలు తప్ప కాంగ్రెస్ వాళ్ళకి ఇంకోటి లేదు. అది కాంగ్రెస్ పార్టీ కాదు, బిస్కెట్ల ఫ్యాక్టరీ అయింది. అలా బిస్కెట్ల ఫ్యాక్టరీ. ఎవరికి బిస్కెట్లు వేస్తే వాళ్ళు నోరు మూసుకుంటారు, కూర్చుంటారు. రేవంత్ రెడ్డి వెనకాల తోక చుట్టూ తిరుగుతున్నారు. ఇవాళ నిన్న మా దగ్గరకు ఒక మంత్రి వచ్చిండు. మరి ఆ మంత్రి నిన్న చూడొచ్చు మీరు టీవీలలో కూడా, ఇందిరమ్మ ఇండ్లు సర్టిఫికెట్లు ఇస్తాను వచ్చిండు. ఇందిరమ్మ ఇండ్లు మొత్తం వాళ్ళే ఇస్తారట, మేము ఇయ్యమట. ఎమ్మెల్యే ఉన్నాడా కనీసం? మరి చెప్పకుండా ప్రోగ్రాం పెడితే నేను మొదలే వార్నింగ్ ఇచ్చిన, బిడ్డ ఒక్క సర్టిఫికెట్ కూడా ఇచ్చినా కానీ మీ ఈపులు వలిగితే మీరు ఎట్లా వస్తారో అని దుబ్బాకని చెప్తే మళ్ళీ ఒక్కటే దెబ్బకు మళ్ళీ 3000 ఇండ్లకు 15,000 నువ్వు ఇచ్చుకో, 15,000 మేము ఇచ్చుకుంటామన్నారు. ఇప్పుడు కూడా మనం అదే చేయాలి. నిన్న 1500, 3000 ఇండ్లకు 1500 ఏమో నాకు ఇచ్చిండ్రు, 1500 ఏమో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పంచిపెట్టింది. ఇప్పుడు కూడా మనం అదే చేయాలి. చేతులు ముడుచుకుంటే కూర్చుంటే ఎవ్వరు కూడా ఏం చెయ్యరు. మనం కూడా గట్టిగా ఈడ వాళ్ళని తిరగనియద్దు, ఈ ఏరియా కూడా వాళ్ళని రానియద్దు కాంగ్రెస్ వాళ్ళని. అట్లయితేనే మరి జిన్నారంకు అన్నం జిన్నారంకు మరి గుమ్మడిదలకు వచ్చినట్టున్నాయి, వచ్చినాయి. జిన్నారం మండలంకు పటాన్చెరు నియోజకవర్గంలో మరి ఎక్కడైతే రైతు భరోసా రాలేదో ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు తప్ప మరి మనం చేతులు ముడుచుకుంటే ఎవరు కూడా ఇయ్యరు. ఇలా ఏడ తప్పించుకోవాలనే చూస్తున్నారు వాళ్ళు. నిన్న వివేక్ గారు అసలు దుబ్బాకు వచ్చి మీటింగ్లో కూర్చున్నాడు సర్టిఫికెట్లు ఇయ్యనికి.
మా గవర్నమెంట్లో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం. మొన్న అన్ని అకౌంట్లలో టింగు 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 పడ్డాయి అని చెప్పి ఆడ మైక్లో చెప్తుండే, వెనకకెళ్ళి వాళ్ళ కాంగ్రెస్ వాడే అంటున్నాడు. టింగు టింగు లేదు, బొంగు బొంగు లేదు, ఇంకా మాకే పడలేదు, నీకేడ పడ్డాయి అన్నాడు. మనం అనలే, వాళ్ళ కాంగ్రెస్ ఆయన వెనక కూర్చొని అంటున్నాడు, టింగు లేదు బొంగు లేదు, మాకు వన్నే లేదు కదా, నేను గట్టెట్లా అంటావు నువ్వు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావా నువ్వు అని కాంగ్రెస్ కార్యకర్తనే ఆయన నిలదీసిండు నిన్న స్టేజ్ మీద. అంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అది. ఇలా పొద్దున్న లేవంగానే అబద్ధాలు, వాళ్ళు వచ్చేటప్పుడే ఒకటి స్లిప్ రాసుకొని వస్తారు, ఇలా పబ్లిక్ని ఎట్లా చూతగాలని చేయాలా ఏం చేయాలని చెప్పి. ఇది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి. ఇలా నిజంగా కూడా జిన్నారం మండలం అంటే మొదటి నుంచి కూడా ఒక ఉద్యమాల గడ్డ. మరి మొదటి ఇప్పుడు కాదు, 15 ఏళ్ల నుంచి మరి చాలా మంది ఉద్యమ నాయకులు ఇలా వేదిక మీద ఉన్నారు. మరి ఇలా కొట్లాడినప్పుడు ఈ ఏరియాలో సంగారెడ్డి జిల్లాలోనే అత్యధికంగా కేసులైన మరి జిన్నారం మండలం మన వెంకటేష్ బాగా తెలుసు. మరి ఏది ఏమైనా 100% మనం అందరం కూడా ఒక ఉమ్మడి జిల్లా అంటే అందరం ఏ ఏ ఇబ్బంది జిల్లాలో ఏ మండలంకి ఇబ్బంది వచ్చినా, ఏ నియోజకవర్గంలో ఏ రైతులకు కానీ ఎవరికి కానీ ఏ ఇబ్బంది వచ్చినా మరి మనం అందరం కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మరి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. వచ్చేది 100కి 100%, ఏమి డౌట్ లేదు. ఇవాళ అది దేశమంతా చెప్తున్నారు. మళ్ళీ తెలంగాణలో ఏ పార్టీ వస్తుందంటే గులాబీ పార్టీ, మళ్ళీ కేసీఆర్ గారు వస్తుందని చెప్పి నువ్వు 28 రాష్ట్రాలలో 20 ఏ రాష్ట్రం పైన ఈరోజు మన తెలంగాణ వైపు చూస్తున్నారు.
పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన రైతు భరోసా రాని బాధితులందరూ ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టం. మరి ఈ కార్యక్రమానికి హరీష్ అన్న గారు, అలాగే ఏతుల ప్రభుత్వం ఉచిత వాగ్దానాలు ఇచ్చి ఏతుల రేవంత్ రెడ్డిగా మిగిలిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఈరోజు ఎటువంటి సంక్షేమాన్ని కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి. మరి మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాట్లు పడకముందే మరి రైతు బంధు అందరికీ వస్తుండే. ఈరోజు ఓట్లు పడుతుంటే ఓట్లు వస్తే మాత్రమే రైతు భరోసా ఇచ్చే పరిస్థితి. ఆ రైతు భరోసా కూడా మన 4 మండలాలకు సంబంధించి ఇవ్వకపోవటం మరి దురదృష్టకరం. మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఈ ధర్నా చూసి మరి సోయికొచ్చి ప్రతి ఒక్కరికి ధర్నా ఇవ్వాలని మరి ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పటాన్చెరు నియోజకవర్గంలో మరి ఈ శీతకరణ అనేది కరెక్ట్ కాదు. మరి ఇక్కడ రైతుల కోసం మరి మీరు వినాలని ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మంత్రి గారు, మాజీ మంత్రి గారు అన్ని విషయాలు కూలంకష.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ జయశంకర్ గారికి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారికి.
హరీశన్న నాయకత్వం, హరీశన్న నాయకత్వం.
సభ రేవంత్ రెడ్డి, ఆయన ఇంటి పేరు ఎనుముల రేవంత్ రెడ్డి అంటారు. కానీ నాకు అనిపిస్తుంది ఆయన ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి. ఏ పథకం చూడు కోత పెట్టుడే. అరే కేసీఆర్ గారు ఉండంగా పంట పంటకు రైతు బంధు వేసిండు. నీకు ఓఆర్ఆర్ లోపల ఉంటే అయ్యా, రంగారెడ్డి జిల్లాలోకి అయ్యా, మేడ్చల్ జిల్లాలకు బంధు పెడతా, పటాన్ చెరువులకు ఎగబెడతా, ఇట్లా అన్నాడా కేసీఆర్ ఎప్పుడన్నా? ఎవరన్నా కానీ ఈ రాష్ట్రంలో అది ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఓసీయా, రైతు అయితే చాలు, రైతుల ఆత్మగౌరవం పెంచాలి అని ఈ ప్రపంచంలోనే రైతుకు నగదు బదిలీ చేసిన నాయకుడు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు ఏమంటుండు, నేను పటాన్ చెరువు మీద, ఆయనకు నాకైతే అర్థం కాలేదు, పటాన్ చెరువు మీద ఎందుకు పగబట్టిండో నాకు అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి ఏం అన్యాయం చేసింది నీకు పటాన్ చెరువు? ఇవాళ పటాన్ చెరువు మీద పగబట్టినావు, రంగారెడ్డి జిల్లా మీద పగబట్టినావు, మేడ్చల్ జిల్లా మీద పగబట్టినావు. ఈ ఓఆర్ఆర్ లోపల ఇప్పుడు 2 లక్షల ఎకరాలకు రైతు బంధు ఎగబెడతా అంటుండు. 2 లక్షల ఎకరాలకు రైతు బంధు కోత పెట్టిండు. మన పటాన్ చెరువు నియోజకవర్గంలో 22,000 మంది రైతులకు ఇవాళ రైతు బంధు ఇస్తలేడు. 22,000 మంది రైతులకు ఇవాళ రైతు బంధు అని మోసం చేస్తుండు రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, ఏం తప్పు చేసిండు? పంట వంటలేదా? వచ్చి చూడు మరి, నాట్లు వేస్తుండ్రా లేదా, పంటలు పండిస్తుండ్రా లేదా, వచ్చి చూడు. రాష్ట్రమంతా రైతులకు ఇస్తా అంటావు, మేడ్చల్లోకి ఇయ్యా, రంగారెడ్డి జిల్లాకి ఇయ్యా, సంగారెడ్డి జిల్లాకి ఇయ్యా అంటే ఇదేం పద్ధతి? ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పిండు, అర్రాస్ పాట పాడిండు. ఏ కేసీఆర్ 10 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా. కేసీఆర్ 2,000 పింఛన్ ఇచ్చిండు, నేను 4,000 ఇస్తా. ఆశ చూపించిండు, అరిచేతిలో వైకుంఠం చూపించిండు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక? పెన్షన్లు పెంచలేదు కానీ ఇచ్చే పెన్షన్లు 1,00,000 మంది కోత.